వైఎస్ఆర్ పెన్షన్ కానుక నూతన లబ్ధిదారులు నూట అరవై ఏడు మందికి మూడు వేల రూపాయలకు పెరిగిన పెన్షన్లను అవ్వాతాతలకు ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అందించారు. ఆలమూరు మండలంలో పెన్షన్లు, కొత్త ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిర్ల మాట్లాడుతూ ఆలమూరు మండలంలో పదకొండు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది పెన్షన్లు అందుకుంటున్నారని తెలియజేశారు. అనంతరం నూతన ఆరోగ్యశ్రీ కార్డులు అందజేసి ఇరవై ఐదు లక్షల లోపు ప్రభుత్వం ఉచితంగా వైద్యం అందించనుందని, అలాగే అనారోగ్యంతో ఉన్న వారికి రోజుకి రెండు వందల ఇరవై ఐదు చొప్పున నెలకు ఐదు వేల రూపాయలు అందిస్తున్నామని తెలియజేశారు. జగనన్న ప్రభుత్వంలో పేదవారికి అందని సంక్షేమ పథకం లేదని, పేదల పురోగతి కోసమే మన జగనన్న ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు. ఆలమూరు మండలంలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది లబ్ధి పొందుతున్నారని, నియోజకవర్గంలో మొత్తం తొంభై మూడు వేల ఏడు వందల పద్నాలుగు మంది ఆరోగ్యశ్రీ కార్డు లబ్ధిదారులు ఉన్నారని జగ్గిరెడ్డి తెలిపారు.
అంటే ఒక కార్డు మీద ఇరవై ఐదు లక్షల వరకు వైద్యం చేస్తారు. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఎంత కష్టం దాగిందో కూడా మీకు తెలియాలి, అది కూడా చెప్తాను. ఒకసారి మా గణేష్ మాట మానేస్తే అదేంటంటే మొన్న సూర్యాపేట కదా, సూర్యాపేట కదా, సూర్యాపేట నుంచి పాప ఒక పాప ఒక చిన్న తల్లి ఒక ఆవిడ ఒక బాబుని ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బాబుని తీసుకుని నా దగ్గరకు వచ్చింది. నేను ఎక్కడో ఉంటే ఏమండి ఈ అబ్బాయికి మరి ఈ లివర్ పోయి పాడైపోయి లివర్ ఇదైపోయిందండి, నేను లివర్ ఇస్తాను, నా నుంచి అబ్బాయికి వేయొచ్చట, మా అబ్బాయికి వేయొచ్చట అని చెప్పి అడిగితే వెంటనే నేను ఇరవై వేల రూపాయలు ఇచ్చాను. ఇరవై వేల రూపాయలు ఇచ్చి ముందు హాస్పిటల్కి వెళ్ళి ఎంత ఖర్చు అవుతుంది ఏంటో ముందు రాయించు రండి అమ్మా అని చెప్పంటే వాళ్ళు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి మరి అక్కడ చూపించుకున్నారు. చూపించుకుంటే వాళ్ళు అంతే పంతొమ్మిది లక్షల యాభై వేలు వేశారు. మొత్తం ఈ లివరు తల్లి నుంచి మార్చి పిల్లకి వేయాలంటే ఈ అమ్మాయికి పంతొమ్మిది లక్షల యాభై వేలు ఖర్చు అవుతుంది. మళ్ళీ నా దగ్గర పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఇస్తే నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తే వెళ్ళి పట్టుకున్నాను. పట్టుకుని ఆయన జాగ్రత్తగా అడిగితే ఆయన పది లక్షలు ఇచ్చాడు నాకు. పది లక్షలకు ఆర్డర్ ఇచ్చారు. పది లక్షలు ఆర్డర్ అయితే నేను ఆర్డర్ కాపీ పట్టుకొచ్చి వాళ్ళకి ఇచ్చేసాం. వీళ్ళు వెంటనే హైదరాబాద్ వెళ్ళి జాయిన్ అవుతామని చెప్పి వెళ్ళారు. కానీ ఇంకో పంతొమ్మిది లక్షలకి ఇంకో తొమ్మిది లక్షలు కట్టాలి కదా. పంతొమ్మిది లక్షలు పది లక్షలు మనం ఇచ్చాం, ఇంకో తొమ్మిది లక్షల యాభై వేలు కట్టాలి. మళ్ళీ దానికి మళ్ళీ వెనక్కి వచ్చేసారు. ఏమంటే హాస్పిటల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఇంకో తొమ్మిది లక్షలు మా దగ్గర లేదని బాబు, మా వల్ల ఏం కాదని. మళ్ళీ ఏం చేయాలని చూస్తే కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి ఇబ్బందులు వస్తే డబ్బులు పోగు చేసి ఇస్తున్నారండి. వాళ్ళు ఏం చేయారు, వాళ్ళు ముప్పై వేలు నలభై వేలు పోగు చేసి నా చేతితో ఇప్పించారు. మళ్ళీ తొమ్మిది లక్షల యాభై వేలు కావాలంటే మొత్తం నలభై ముప్పై వేలు ఏం చేద్దాం చెప్పి మళ్ళీ ఇబ్బంది బాధ వచ్చింది. బాధ వచ్చి మళ్ళీ కష్టమైన మళ్ళీ ముఖ్యమంత్రి గారిని ఏదో పట్టుకుని ఇంకో తొమ్మిది లక్షల యాభై వేలు కూడా శాంక్షన్ చేయించేశారు. అది కూడా ఆర్డర్ పట్టుకొచ్చి ఇచ్చేసాం. ఏమంటే పక్కన పంతొమ్మిది లక్షల యాభై వేలు మనం చేయించి ఇచ్చాం. దానికి చాలా కష్టపడ్డాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా బిజీగా ఉంటారు, ఆయనే దొరకరు. దొరికిన తర్వాత మనం చెప్పాలి, చెప్పిన తర్వాత ఇందులో నిజంగా ఎంత ఎంత డబ్బు కదా అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అయినా కూడా మనం కష్టపడి ఆ పని మనం చేయించేసాం. కానీ ఇవాళ అంటే ఎవరికో రావాలనే కోరుకోను, కానీ మన నియోజకవర్గంలో ఎవరికైనా ఎట్లాంటి ఇబ్బంది ఏదైనా వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్యం కేవలం ఒక కార్డు, ఇవాళ మీకు పంపిణీ చేసే కార్డు పట్టుకెళ్తే హాస్పిటల్లో చేసే విధంగా నేను జగన్మోహన్ గారు చేశాడు. అంటే జనవడుకుంటుంది కాబట్టి మరి పోటీ చేస్తే మనకు ఓట్లు కూడా గమ్మున ఎమ్మెల్యే అవుతామో ట్రై చేసుకుందాం అని చెప్పి ఆయన నమ్మకున్న వాళ్ళు ఎనిమిది మంది నామినేషన్లు వేసారు. తప్పులేదు, రాజకీయాల్లో పోటీ చేయడం తప్పు కాదు. నేను ఇండిపెండెంట్ కూడా మా తండ్రి గారు ఏ పార్టీ లేకుండా ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తే ప్రజలు నిలబడ్డారు వెనకాల మాకు. మరి ఎనిమిది మంది పోటీ చేస్తే ఒక్క నియోజకవర్గం ప్రచారానికి వెళ్ళాడు, మిగిలిన ఏడుగురు దగ్గర ప్రచారం కూడా లేదు, అసలు వెళ్ళలేదు, ఆ నియోజకవర్గం వెళ్ళలేదు. వాళ్ళు ఎవరిని చూసి దిగిపోయారు? దిగిపో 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 అంటే గోదావరిలో దిగిపోలేదు. ఈ నెలకలు వస్తారు అనుకున్నారు, రాలేదు. ఏడు సీట్లు డిపాజిట్లు వెళ్ళదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే రాజకీయాలు కూడా చిన్న విషయం కాదు. ఒక వ్యక్తి మనల్ని నమ్మున్నప్పుడు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే కార్యక్రమం చేయాలి. గెలుపోవటములు వేరు, ముందుకెళ్ళాలి. అంతేగాని కనీసం మీరు వేసేయండి, నేను నేనేదో బీజేపీతో కలిసి నాకు ఇన్ని సీట్లు వచ్చినాయి అంచేత మీ ఇద్దరు కలిపి అలా చేసేయండి, మా మీ మీ మీరు నా గురించి ముందు వెళ్ళి పోటీలు నామినేట్ చేసేయండి నేను యుద్ధంలో పెట్టేసి ఈయన కనీసం ప్రచారానికి కూడా వెళ్ళకపోతే ఏంటా పరిస్థితి? ఎటువంటి వాళ్ళు చేతుల్లో మనం పెట్టేది మన భవిష్యత్తు అని అడుగుతున్నా. అంచేత ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళు మేము ఎన్ని చెప్పినా మీరందరూ బాగా మేధావులు, నాలుగు డెక్క ముక్కలు తిన్నోళ్ళు, ఎంతోమంది చూసిన వాళ్ళు. కాబట్టి మనకి ఏది ఏదైతే మన కడుపు నింపుతున్నారో మరి దానికి మనం కూడా ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా ఐదు సంవత్సరాలు మీరు మీరు ఇచ్చిన టైం నాలుగున్నర సంవత్సరాలు అయింది. ఇప్పటికి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేసి మళ్ళీ మీ అందరి ముందు నిలబడుతున్నాం. ఎక్కడ మా వాలంటీర్లు కానీ మా నాయకులు కానీ మేము కానీ నాకు తెలిసి వీలైనంత వరకు హౌస్ సైట్లు ఇచ్చిన దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఎక్కడ అవినీతి అవినీతి లేకుండా ఈ నియోజకవర్గంలో కార్యక్రమం చేశాం. మళ్ళీ వాళ్ళ ప్రజల ముందు నిలబడుతూ ఉన్నాం. ఎక్కడ తప్పు చేయకుండా కార్యక్రమం చేసి మీకే అన్ని డైరెక్ట్గా అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. డ్వాక్రా గ్రూప్ ఆడవాళ్ళ బ్యాంకులు డబ్బు తెచ్చుకుంటే మధ్యలో కనిపిస్తే మళ్ళీ నేను మీ మా సీనో కనిపిస్తే అవి వీడు కనిపించినట్టు ఈ గమ్మున అన్న డబ్బులు అడుగుతున్నామని చెప్పి అటు తిరిగి వెళ్ళిపోతున్నారు. అంటే తప్పు కాదు, అలా డైరెక్ట్గా బ్యాంకులు లేదు మీకే డబ్బు ఇచ్చాం. మరి ఇన్ని కార్యక్రమాలు చక్కగా నడిచినప్పుడు రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మనం అండగా దండగా ఉండాలనేటువంటిది ఒక్కసారి మీ గుండెల మీద చేసుకుని మీ ఇష్టదైవాన్ని అడిగితే ఆ దేవుడే చెప్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి మరి మనం కూడా నన్ను ఏమైనా తిట్టినా కొడితే మా కార్యకర్తలు తిట్టాలి. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నాడు? ఈ వాలంటీర్లు అందరూ దొంగలు, లేదా వాలంటీర్లు అందరూ లేకపోతే నాయకులు అంతకంటే దొంగలు, లేదా వాలంటీర్లు అందరూ తప్పు చేసేస్తున్నారు, ఈ వాలంటీర్లు ఇంకా అమ్మాయిలు ఎక్కడి నుంచి అక్కడ ఇతర దేశాలకు అమ్మేస్తున్నారు, ఇదే వాళ్ళు చేసే పని అని చెప్తారు. ఆయన తోకెవరు మళ్ళీని పవన్ కళ్యాణ్ గారు. ఇది తెలిసి తెలియక ఈయన ఈయన కూడా అదే మాటలు చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని.
రేపొద్దున మీకు మాట చెప్తా ఉన్నాను, రేపు ఏదో అయిపోదు అని ఏదన్నా ఉండదు. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా ఒకవేళ ఒకవేళ ఇన్ కేస్ జగన్మోహన్ గారు ఒకవేళ ఎన్నిక కాకుండా ఒకవేళ చంద్రబాబు గారు ప్రభుత్వం వస్తే మొట్టమొదటి జరిగే పని ఏంటో తెలుసా మీకు? మీ ఇంటి తెల్లవారుజామున వచ్చి ఇచ్చేటువంటి వాలంటీరు ఉద్యోగం తీసేస్తారు. ముందు మీకు ఆ పెన్షన్ దగ్గర అయిపోతుంది. మళ్ళీ మనం వెళ్ళి పంచాయతీలు పడిగాపులు పడి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వల్ల లేకపోతే జన్మ కమిటీ మెంబర్లో కాళ్ళు నెక్కుతున్నా లేదా పంచాయతీలు పడిగాపులు పడితేనో వస్తే వస్తాయి, తీసేస్తాం డైరెక్ట్గానే చెప్తున్నారు వాళ్ళు. మరి అలాగా ఈ రకమైనటువంటి పరిపాలన మరి అది మనకి కావాలా లేదా ఇది మనకి కావాలనేటువంటిది మీరు ఆలోచన చేయాలి. మరి అలాగే మరి మీ అందరికీ తెలుసు, మొన్న ఒక ఐఏఎస్ అధికారి మాట చెప్పాడు. అదేంటంటే ఆయన చాలా చాలా పెద్ద పెద్ద ఆయన చాలా ప్రభుత్వంలో పనిచేస్తాడు. ఆయన మాట చెప్పాడు, ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు పట్టుకొచ్చి ప్రభుత్వం రూపాయి ఖర్చు చేస్తే ఆ రూపాయి డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో కానీ లేదా వాలంటీర్ ద్వారా మీకు కానీ అందే విధంగా జగన్మోహన్ గారు చేశాడు. ఎక్కడ అవినీతి మా వాలంటీర్లు కానీ లేదా మేము కానీ ఎక్కడ ఒక రూపాయి అవినీతి లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి వారి చేతికి అందించే కార్యక్రమం చేశారు. రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు పంచాడు ప్రజలకి. ఇప్పుడు కూడా ఒకవేళ ఈ ప్రభుత్వం రాకపోతే రేపు ఏ ప్రభుత్వం వచ్చినా ఇంకా ప్రజలకు చేయడం అనవసరం. వీళ్ళకి ఎన్ని చేసినా ఎన్ని రకాల ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ఏం ఉపయోగం ఉండదు. ఆఖరి టైంలో ఆ పవన్ కళ్యాణ్ లేదా జ్యోతిలక్ష్మో లేదా నాలుగు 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 డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి నాలుగు డ్రామాలు ఆడేసి అధికారం వచ్చేసిన తర్వాత గాలి వదిలేసి అనేటువంటి ఆలోచనలోకి వెళ్తారు అని చెప్పి. మరి వాస్తవంగా మీకు రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు తెస్తే ఇవాళ ఈ స్కీమ్ డబ్బంతా ఏమైంది? మీకు మీకు మీ ఇంటికి పట్టుకొచ్చి కార్డు ఇచ్చి ఓ శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా ఓ నాయకులు మేము పట్టుకొచ్చి మీ ఇంటికి పట్టుకొచ్చి లెక్కేస్తున్నాం. మీకు మీ ఇంట్లో మీకు ఎంత వచ్చింది లెక్కేసుకోండి. నేను చెప్పినట్టు మీ యొక్క మీ మీ యొక్క భర్తకి రైతు భరోసా, మీ కోడలికి అమ్మఒడి, అలాగే మీకు పెన్షను లేదా కాపు నేస్తం, చేయూత డబ్బు, అలాగే వాహనమిత్ర, అలాగే ఆసరా, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఇవన్నిటి ద్వారా మీకు ఇచ్చాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం అప్పు చేయకుండా పక్కన కూర్చున్నంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేశాడు. ఎంత? మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఎవరికి ఇచ్చాడని అడుగుతున్నాను. మీకు ఎవరికైనా ఇంటికి ఒక రూపాయి పట్టుకొచ్చి ఇలా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయని అడుగుతున్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా కలిపి మరి తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చేటువంటి పెన్షన్లు వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తూ కేవలం ముప్పై ఆరు లక్షల మందికి ఇచ్చేవారు. ముప్పై ఆరు లక్షల మంది వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చేవారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అయ్యేది. అలాగే వాళ్ళ టైంలో చేసుకుంటూ వెళ్తారు. కానీ జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత మరి ముప్పై ఆరు లక్షలు కాదు, మరి దీన్ని ఈ రోజున అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తూ అది మూడు వేలు చొప్పున సంవత్సరం మూడు మూడు వేలు చొప్పున ప్రతి నెలకి పంతొమ్మిది వందల యాభై కోట్లు మీ మీద ఖర్చు పెడుతున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను.
మరి మీ అందరూ అనుకోవచ్చు ఇదండి ఆడు ఐదు నైన్ వేలు ముప్పై లక్షలు ఏంటి సన్న సుమారు దానికి అంటే వంద శాతం పెంచేసినట్టే కదా. ముప్పై ఐదు అంటే డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై వేలకు వచ్చేసింది కదా పెన్షన్లు. అంటే అంతకన్నా ఇచ్చేసారని మీరు అనుకోవచ్చు. అవును, వాస్తవంగా ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే ఆ రోజులో అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇచ్చేవారు కాదు. నేనే ఉదాహరణ, చాలాసార్లు మీటింగ్లో మీకు చెప్పాను. మా ఇంట్లో మరి మేసాల నా మేసాల నరసింహమూర్తి గారు అని చెప్పి గోపాలపురం మా ఇంటికి వచ్చి కూర్చుంటాడు, డైలీ కూర్చుంటాడు పాపం అక్కడ. ఎప్పటి నుంచో మా తాతల దగ్గర నుంచి రాజకీయాల్లో ఉంటాం, ఏదో నాలుగు విషయాలు వస్తే వెళ్దామని చెప్పి సాయంత్రం కాలం సాయంత్రం టైం పాస్ అవుతున్న వచ్చి కూర్చునేవాడు. ఆయన ఏమో అందుకు వచ్చి కూర్చుంటే ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి కూర్చున్నాడని చెప్పి పెన్షన్ తీసి పెన్షన్ ఇచ్చేవారు కాదు. ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు పెన్షన్. ఎందుకు ఇవ్వలేదంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఎమ్మెల్యేగా నేను ఫోన్ చేసి నా మీద కోపం ఉంటే నన్ను ఏదో చేయాలి కానీ నా దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎలా పెన్షన్ ఇవ్వకుండా చేస్తే ఎలాగని అడిగినా కూడా మరి ఇంకా కూర్చున్న ఎండిఓ గారు, ఇలాంటి ఎండిఓ గారిని అడిగితే ఆయన ఏం చెప్పాడో తెలుసు నాకు. ఏమంటే ప్రభుత్వం జన్మభూమి కమిటీ మెంబర్లు పెట్టారు, మీరు ఎమ్మెల్యే అయ్యి ఉండొచ్చు, నేను జన్మభూమి కమిటీ మెంబర్లు ఏది చెప్తే అదేనండి, ఆ జన్మభూమి కమిటీ మెంబర్లు సొంతం పెడితే ఇస్తాం లేకపోతే ఇవ్వలేము అని చెప్పేవారు. ఏం చేయను, ప్రజల్లో దగ్గర వాళ్ళు మేము జన్మభూమి కమిటీ మెంబర్లు ఇస్తేనే కానీ ఇవ్వనివ్వరు. ఈ జన్మభూమి కమిటీ మెంబర్లు ఎలాగెళ్ళి మీరు కాళ్ళు నొక్కియాలి ఎటువైతేనే ఇచ్చేవారు. ఎంత దారుణం అంటే కొన్ని చోట్ల పిఠాపురం ప్రభాకర్ గారికి వెళ్తుంది, పిఠాపురంలో మరి ఈ జన్మభూమి కమిటీ మెంబర్లు వాళ్ళే చచ్చిపోయినట్టు రాసేసుకుని వాళ్ళే చచ్చిపోయారట, వాళ్ళు బతికే ఉన్నారు. అలా సర్టిఫికేట్లు పెట్టి పదిహేడు మందికి వితంతు పెన్షన్లు ఇచ్చేసుకున్నారు వాళ్ళ ఇళ్ళల్లో. ఎంత దారుణం అంటే అలా ఉండేది పరిస్థితి. వేల కార్యకర్తలు తీసుకునేవారు, ఒక్కటి ఇవ్వడం లేదు. నువ్వు నియోజకవర్గంలో పదిహేడు వేల మంది సైట్లు ఇచ్చావు, ఒక్క సైట్ ఈ పక్క ఉన్న ఎర్రకాలనీయే ఇవాళ పది లక్షలు పన్నెండు లక్షలు పలుకుతుంది. ఒక్క దగ్గర కనీసం ఓ లక్ష రూపాయలు మామూలు తీసుకోకుండా నువ్వే డైరెక్ట్ ఇచ్చేసావు అని చెప్పి వీళ్ళు తిట్టాలని నేను ఉంటే, కానీ వాళ్ళు కూడా నాతో పాటు నిలబడ్డారు పది మంది పేదవాళ్ళకి ఇద్దామని. ఇవాళ మీ ఇంటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడగండి, ఏమండి మా సంగతి అలా ఓటు వేయడం సంగతి తర్వాత మా ఇంట్లో మాకు అమ్మఒడి వచ్చింది, కాపు నేస్తం వచ్చింది, అలాగే చేయూత వచ్చింది, మరి రైతు భరోసా వచ్చింది, నీకెన్ని వచ్చినాయి అని అడగండి. ఆయనకి వచ్చినాయి. చెప్తే చెప్తే మరి ఇన్ని తీసుకుని ఎలా తిరుగుతున్నాడు అని చెప్పి ఎవరిని గట్టెడతారని చెప్పి మరి దాని గురించి మాట్లాడట్లేదు. అంచేత మీ దగ్గరకు వచ్చి ప్రతి వాళ్ళని మేము మీ ఇంటికి వచ్చి నేను ఎమ్మెల్యేగా నేను కార్డు ఇచ్చి వెళ్ళాను, ఇదిగో నేను ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో మీకు ఇచ్చింది ఇది అని. మీ దగ్గరకు వచ్చే వాళ్ళందరినీ మీరు అడగండి. మీరు మీరు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారు, పద్నాలుగు సంవత్సరాల్లో మీరు ఏమి ఇచ్చారో కాగితం పైన రాశారో బాబు చూస్తాను, మళ్ళీ మీ దగ్గర కనబడితే ఒట్టు. అంచేత ఎందుకు ఈ విషయాన్ని నేను చెప్తున్నానంటే రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ జగన్రెడ్డికో కాదు, ఇవాళ పేదల ప్రభుత్వం నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే రేపు ఈ రాష్ట్రంలో నష్టపోయేటువంటి పేదవాళ్ళు కాబట్టి మీరందరూ కానుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే రేపు అధికారంలో మారితే ఇన్ని స్కీములు ఇచ్చినా ప్రజలు వేయరేమో, కాబట్టి డబ్బులు ఇవ్వడానికి మానేసిపోతారు, కానీ ఈ స్కీములు వేసుకుంటారు తప్ప మాకు కాదు ఓట్లు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు ఇంకా అనేక కార్యక్రమాలు, ఇవాళ మీకు ఇచ్చిన పెన్షన్ మూడు వేలు అనుకుంటున్నారు, రేపు ఎలక్షన్లో మళ్ళీ దాన్ని నాలుగు వేల ఐదు వేల జగన్మోహన్ గారు చేస్తాడు. తప్పనిసరిగా దేవుడు చూస్తున్నాడు, మాట నిలబెట్టుకుని అవి కూడా చేస్తాడని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీ కోడలుకో మీ కొడుకో ఇల్లు లేదని మీ బాధ ఉంది. ఇవాళ నియోజకవర్గంలో పదిహేడు వేల మంది సైట్లు ఇచ్చాం. మళ్ళీ భవిష్యత్తులో ఇంకా సైట్లు కావాలంటే కూడా ఇచ్చేసే కార్యక్రమం జగన్మోహన్ చేస్తానని చెప్పాడు. మీకు మాట ఇస్తూ ఉన్నా అవి కూడా ఇచ్చేసే కార్యక్రమం చేస్తాం మేము. కానీ ఒక్కసారి ఇందాక చెప్పిన బాతు ఏదో గుర్తు తెచ్చుకుంటే మనం బాతులే కోసేద్దాం అనుకుంటే మనకేముంటుందో మరి చరిత్ర చెప్తుంది. కాబట్టి ఇవాళ పేదవాడి కోసం జగన్మోహన్ గారు రావాలి, ఈ స్కీముల కోసం జగన్మోహన్ గారు రావాలి. కాబట్టి మనలో నీతి ఉండాలి. గతంలో రాజకీయ నాయకులు నీతి లేదు, అలా ఎన్నికలు కనిపించాడు బాబు వీడు మళ్ళీ కనిపించలేదు, అన్ని మోసం చేసి తిరగడాన్ని తిట్టుకునేవారు. ఇవాళ మేము ఇంటి తిరిగాం, ప్రతి ఇంటికి వస్తున్నాం. రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లు, సుమారు నూట నూట ఇరవై లక్ష ఇరవై కుటుంబాలు కార్డు కార్డుకి ప్రతి ఇంటికి. నేను తిరిగిన ఏ ఊర్లోని ఎమ్మెల్యే మా నాలుగింటికి రాకుండా వెళ్ళిపోయిన ఎవరైనా చెప్పగలరా? ప్రతి ఇంటికి వచ్చి వీలైనంత వరకు తిరిగి వెళ్తున్నాను. టైం సరిపోతే మళ్ళీ ఇంకో రోజు పెట్టుకుని మళ్ళీ తిరుగుతున్నాను.